ఈరోజు వీళ్ళ ఆలోచన విధానం ఎలా ఉందంటే, రాష్ట్రంలో అలజడులు సృష్టించాలి, ప్రాంతాల మధ్య విద్వేషాలు రగిలించాలి. గుండ్లపాడు మర్డర్లో నేను ఒక ప్రత్యేకత ఉంది. ఒకే కుటుంబంలోని ఒక వ్యక్తి మాత్రమే తెలుగుదేశం నుంచి డిఫర్ అయిపోయిన వాడిని ముందు పెట్టి వెనక కథ, స్క్రీన్ ప్లే, డైరెక్షన్ అంతా వీళ్ళు నడిపి ఈ ఫార్ములా సక్సెస్ అయితే నియోజకవర్గం మొత్తం కూడా ఇదే ఫార్ములాని అమలు చేద్దామని అనుకున్నారు. కొత్త ఇది మేము కాదు, మీరు సృష్టిస్తున్నారు కొత్త సాంప్రదాయాల్ని. తెలంగాణ నుంచి లిక్కర్ తీసుకొని వచ్చి ఇక్కడ పెట్టి కల్తీ మద్యాన్ని తీసుకొని వచ్చి ఎవడన్నా తాగి సస్తే అది ప్రభుత్వం మీద బురద చల్దామని మరొక ఆలోచన చేస్తూ ఉన్నారు. అన్నీ గమనిస్తూ ఉన్నాం. పొరపాటు ఏదైనా జరిగితే తిత్తి తీసి ఏలాడదీస్తామని కూడా చెప్తా ఉన్నా. అంటే ఏదో ఒక రకంగా ప్రభుత్వాన్ని అప్రదిష్ట పాలు చేయాలంటే ఒక కల్తీ మద్యమో నాన్ డ్యూటిఫైడ్ లిక్కరో తీసుకొని వచ్చి ఇక్కడ డంప్ చేయాలి. మా పిన్నెల్లి ఆలోచన. మరి అందులో పాత్రధారి ఈయన కూడా ఉన్నాడేమో నాకైతే తెలియదు. నిజాయితీ నిబద్ధతల గురించి మీరు మాట్లాడతారా? మీ బాబాయ్ ఏఐసి, మీ తాత ఏఐసిసి మెంబర్గా ప్రెసిడెంట్గా ఉంటే ఇందిరాగాంధీని మెడబెట్టుకొని బయటికి నెట్టిన చరిత్ర మీది. అప్పుడు ఆమె పాపం పోయి I Congress అని ఇంకో ఇంకో పార్టీ పెట్టుకుంది. మళ్ళీ కాళ్ళు పట్టుకొని అదే పార్టీలో చేరిన చేరిన చరిత్ర మీది. కాంగ్రెస్లో ఉన్నావు, అటా ఇటా తూకం వేసుకొని చివరిలో వైసీపీలోకి వచ్చావు. నీ చరిత్ర ఇది. నువ్వు గో నరసరావుపేట నుంచి పారిపోయి వచ్చావు, మీ అయ్యా పారిపోయి గురజాల వచ్చాడు. ఎవరు పారిపోయారు? అసలు నీ కుటుంబం ఎక్కడుంది? ఏ రోజన్నా స్థానికంగా ఉందా? గురుగింజ నీతులు చెప్పబాకు.
వినటానికి ఎవడు సిద్ధంగా లేడు. నీకు ధైర్యం మగతనం ఉంటే మాచర్లరా, మీ పిన్నెల్లి అభివృద్ధి చూపించు. సంవత్సరంన్నర కాలంలో మేము చేసిన అభివృద్ధి చూపిస్తాం. ఇరవై ఏళ్లలో అతను ఏం చేశాడో చూపించండి. సంవత్సరంన్నరలో మే నేనేం చేశానో చూపిస్తా. మా ప్రభుత్వం ఏం చేసిందో చూపిస్తాం. మైకుల ముందము మీడియా ముందు మాట్లాడటం కాదు. పాపం పండింది అన్నదానికి వెనక ఇంత పొడసకొచ్చిందే. ఇద్దరు వ్యక్తుల్ని చంపి వాళ్ళ కళ్ళ ముందు దొరల్లాగా తిరుగుతూ ఉంటే వాళ్ళ కడుపు మంట ఉండదా? ఈ జంట హత్యలే కాదు, ఈయన పిన్న వయసుకున్నప్పుడే ఇద్దరు ముస్లింలని చంపించిన చరిత్ర అయింది. దానికి కారణాలు చెప్పుకుంటే మీ కుటుంబ పరువు పోద్ది. నువ్వు మొన్ననే కదా ఒక మర్డర్ కేసు కొట్టేయించుకుంది. కాసు మహేష్ రెడ్డి, నీకు స్పష్టంగా చెప్తున్నా, నీ కాడ నిజాయితీ, ధైర్యం, మగతనం ఉంటే నీ కన్వెన్షన్ మీద విజిలెన్స్ ఎంక్వైరీ చేపిద్దాం, నువ్వు సిద్ధమా? నువ్వు ని నువ్వు నిజాయితీ పరుడు కదా, నువ్వు పత్తిత్తువు కదా. నీ కన్వెన్షన్లో ఏం గోల్మాల్లు జరిగినాయి, ఏం అవినీతి జరిగింది, ఎవరి సొమ్ము దోచుకున్నావు, ప్రభుత్వ సొమ్మును ఏ విధంగా దోచుకున్నావు? మరి నువ్వు సిబిఐ ఎంక్వైరీ అడుగుతావా, విజిలెన్స్ ఎంక్వైరీ అడుగుతావా? నువ్వు ధైర్యం మగతనం ఉంటే నువ్వు కోరు, నువ్వు ఏది కోరితే అది వేపిద్దాం. Thank you.